ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు ఈ 1వ తేదీ నుంచి గురుడు సంచారం మారిపోయింది. గురుగ్రహ సంచారం మారిన తర్వాత మేషరాశి వారికి ఏముంది? మేషరాశి వారికి జన్మ గురుడు ఉండేవాడు. జన్మ గురు నుంచి ధనలాభంలోకి వెళ్ళాడు, వృషభంలోకి వెళ్ళాడు. వృషభంలోకి వెళ్ళిన తర్వాత ధనాధిపత్యమైనటువంటి గురుడు కాబట్టి ఇక్కడ శుక్రుడు మొన్నటి వరకు 1000 మంది ఉన్నాడు. చూడండి ఎంత గమ్మత్తుగా మేషరాశి వారికి ఎన్ని ఇబ్బందులు కలిగాయో. ఆరోగ్య సమస్యల నుంచి దాటుకున్నారు, రాజకీయంగా ఇబ్బందులు పడ్డారు. ఒక రకంగా చెప్పాలంటే కుటుంబాధిపత్యంలో కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అటువంటి ఇబ్బందుల నుంచి దాటుకొని క్రమేపంగా ఈ వైశాఖ మాసంలో వచ్చారంటే ఎంత జాగ్రత్త పడ్డారు, ఎన్ని రకాలుగా కింద మీద పడ్డారో ఆలోచించవలసిన విషయమే. మొత్తం మీద ఈ మేషరాశి జాతకులకి అనుకున్న కార్యాలన్నీ కూడా పెండింగ్లో పడిపోయి చాలా ఇబ్బందులు పడ్డారు. ఇంత అంతగా అన్నీ అనుకున్నారు, అన్నీ కూడా పెండింగ్లు అయిపోయి వాయిదాలు పడిపోయి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందుల నుంచి అన్నీ కూడా ఈ వైశాఖ మాసంలో మనకి మార్పు కలుగుతుంది. ఉద్యోగరీత్యా చాలా ఇబ్బందులు పడ్డారు. నిరుద్యోగులైతే మరీ చెప్పక్కర్లేదు, ఎక్కడా ప్లేస్మెంట్ దొరకలేదు. విదేశాలు వెళ్ళే ప్రయత్నాలు కూడా చేసిన వాళ్ళకి వీసా లభ్యం అవ్వలేదు. అయితే వీళ్ళకి ఈ తాలూకా మే నెలలో ఈ వైశాఖ మాసంలో మేషరాశి వారికి ఏమైనా ఉపయోగం ఉన్నదా అనుకుంటే గురు సంచారం వల్ల, గురుగ్రహ సంచారం వల్ల, ఆ తర్వాత శుక్రుడు వేమందు ఉన్న శుక్రుడు కూడా జన్మలోకి వచ్చాడు కాబట్టి అన్ని రకాలుగా విజయము చేకూరుతుంది, సంశయించే పని లేదు. అంచేత మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి, స్త్రీలకి చెప్దాం, ముఖ్యంగా స్త్రీలు చాలా ఇబ్బందులు పడ్డారండి. అవివాహితులకి వివాహాలు కుదరక, దగ్గరకు వచ్చిన సంబంధాలు వాయిదాలు పడిపోయి, ప్రేమలు ఫలించలేక, పెద్దల అంగీకారంలో కొన్ని ఇబ్బందులు పడిపోయి, సామాన్యమైన ఇబ్బందులు కాదు. ఏమండి మాకు ఈ కొత్త సంవత్సరంలో అన్నీ మంచిగా జరుగుతాయని చాలామంది అడిగారు.
మీకు మంచిగా ఉందమ్మా, భయపడాల్సిన పని లేదు. ఈ వైశాఖ మాసం నుంచి కూడా అన్ని రకాలుగా శుభఫలితాలు కనబడుతున్నాయి. గురు సంచారం మీకు బాగానే ఉంది. అంటే గురుడితో కలిసిన రాహు ఉన్నప్పుడు ఇబ్బందులు పడ్డారు. రాహు వెళ్ళిన తర్వాత మీకు రాహు కుంభంలో ప్రవేశించిన తర్వాత గురుడు ఉండడం వల్ల కొంతవరకు పర్వాలేదు. ఇప్పుడు గురుడు మనకి ధనమందు వచ్చాడు, వృషభంలోకి వచ్చినాడు. కాబట్టి భయపడవలసిన పని లేదు అన్ని రకాలుగా. అందులో శుక్రుడు కూడా మీకు కలిసి వచ్చాడండి, జన్మలోకి వచ్చాడు. కాబట్టి శుక్రుడు యోగకారకుడు, సుఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా ఒక హెచ్చరిక ఏమిటంటే, ముఖ్యమైన హెచ్చరిక, ఆరోగ్య సమస్యలు ఉండును. విపరీతమైన అన్ఎక్స్పెక్టెడ్ అంటే అంటే మనం అనుకోకుండా ప్రమాదములు సంభవించవచ్చును, లేదా ఆరోగ్య సమస్యల్లో జటిలతమవును. చాలా జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్. ఎంత అజాగ్రత్తగా ఉంటే చాలా ప్రమాదం. సమయానికి నిద్ర, సమయానికి తిండి అవసరము. కోపోద్రేకాలు పనికిరాదు, ఫీలింగ్స్ రాకూడదు. విపరీతమైన కోపము, ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఒక రకం చెప్పాలంటే మీరు కొన్ని శివాలయంకి వెళ్ళి శివుని ఆరాధించుకున్నట్టుగా అయితే, అంటే అభిషేకం, రుద్రాభిషేకం చేసుకున్న చాలా మంచిది సోమవారం పూట. అయితే వీళ్ళు ముఖ్యంగా అమ్మవారిని కొలుచుకుంటే చాలా మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలుచుకున్నా చాలా మంచిది. అమ్మవారికి అయితే కుంకుమ పూజ చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మంగళవారం పూట ఆయనకి అభిషేకించిన కొన్ని ఇబ్బందులు, ఎవరంటే కోర్టు చిక్కులు ఉన్నాయి, అలాగే మనకి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కొన్ని నిలిచిపోయాయి, కోర్టు వ్యవహార తగాదాలు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ల్యాండ్ విషయంలో కొన్ని ఇబ్బందులు పడ్డారు. సహజంగా రైతాంగం కూడా చాలా ఇబ్బందులు పడ్డారు, రైతాంగం చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి వీళ్ళు శివారాధన చేయండి, మంచి శుభఫలితాలు ఆశిద్దాం వైశాఖ మాసంలో. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.